అంబాత్రయ క్షేత్రానికి వచ్చే భక్తులకందరికీ శుభాశీస్సులను తెలియజేస్తూ, దేవీ నవరాత్రి ఉత్సవాలలో పీఠంలో ఎన్నో అద్భుతమైన అద్వితీయమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి, విశేషమైనటువంటి ఈ ధర్మంలో అశేషమైన భక్తజనం పాల్గొనబోతుంది కాబట్టి అందరికీ తగు వసతులను కల్పించే బాధ్యత పీఠానికి ఉండేటటువంటి భక్తుల మీద, పీఠాన్ని నమ్ముకొని వచ్చే భక్తుల మీద కూడా ఉంది కాబట్టి ఆ బాధ్యతను దైవ ప్రసాదంగా స్వీకరించి పీఠానికి మీ వంతు ఏదన్నా సహాయం చేసి ఆ పుణ్యం మీరు మూటగట్టుకుంటారని తెలియపరుస్తూ, నూట ఎనిమిది అఖండ జ్యోతులు ఉన్నాయి, వాటికి నూనె ఇవ్వండి. లేదా నూట ఎనిమిది హారతులకు సంబంధించి నెయ్యి, నూనె, వత్తులు ఏవో ఒకటి ఇవ్వండి. నూట ఎనిమిది రకాల దివ్య కలుషముల అభిషేక ద్రవ్యములు కానివ్వండి, అభిషేకమైనటువంటి పదార్థాలు కానివ్వండి ఇవ్వండి. వాటికి సంబంధించినటువంటి వివరాలు కమిటీ సభ్యులకు ఫోన్ చేస్తే మీకు చెప్తారు. లేదా మొదటి రోజు పసుపు బండారు పూజ ఉంటుంది కాబట్టి పసుపునన్నా ఇవ్వండి. తొమ్మిది రోజులు ఎంతోమంది దీక్షధారులైనటువంటి స్వాములు ఉంటారు. వాళ్ళకు భోజనం పెట్టడానికి మీ వంతు సహాయంగా బియ్యమో, పప్పు, పిండో, నూనె, బెల్లమో, కూరగాయలు ఏదో ఒకటి తెచ్చి ఇవ్వండి. డబ్బులు ఇవ్వకండి, మీరు ద్రవ్యములు తెచ్చి ఇవ్వండి. ఒకవేళ లే స్వామీజీ మాకు తెచ్చిచ్చేటంత ఓపిక లేదు, ఓపిక మీన్స్ టైం లేదు, మేము జాబ్ చేస్తూ ఉంటాము, మేము బిజీగా ఉంటాం, రాలేమనుకుంటే కమిటీ నంబర్లు స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తారు. ఆ నెంబర్కి ఫోన్ చేసి పీఠం యొక్క ట్రస్ట్ ఉంటుంది, శ్రీ శ్రీ అంబాత్రయ క్షేత్రం త్రిశక్తి పీఠం ట్రస్ట్. ఆ ట్రస్ట్కు మీరు పంపి మీ గోత్రనామాలు పంపితే ఏ విధముగా ఏ ధర్మానికి వాడమంటారో ఆ ధర్మానికి వాడేటప్పుడు మీ గోత్రనామాలు ఉచ్చరించి వాడతారు. ఉదాహరణకి భోజనానికి పంపారనుకోండి, ప్రతిరోజు స్వాములు భోజనం చేసేటప్పుడు సంకల్పం చెప్పిస్తారు ఆచార్యులు. అన్నదాత సుఖీభవ అని పలికించి మంత్రం చెప్పి ఫలానా వ్యక్తి ఫలానా గోత్రజుడు పెట్టిస్తున్నాడని పలికి మరీ భోజనం పెడతారు. అది ఎంతో అదృష్టం, సుకృతం. ఇలా ప్రతి తంతులో కూడా మీ గోత్రనామాలు ఉచ్చరిస్తారు. అలా మీరు భాగస్వాములు కావచ్చు. ప్రతిరోజు పాడ్యమి నుంచి దశమి వరకు లక్ష కుంకుమార్చన ఉంటుంది. కుంకుమను ప్రొవైడ్ చేయండి. లక్ష పుష్పార్చన, వివిధ రకములైన పుష్పములు, గులాబీ పువ్వులు, మల్లె పువ్వులు, చామంతి పువ్వులు పువ్వులు. లక్ష కమలార్చన, కమలాలు తెచ్చియండి. గురుదేవ మా పేరు మీద కమలములతో అమ్మను అర్చించి లక్ష్మిని మాకు ప్రసాదించండి అని చేసి పెడతాం. అలా లక్ష గంధార్చన, గంధం పొడి తెచ్చియండి, మీ పేరిట గంధార్చన చేస్తాం. లక్ష కస్తూరి అర్చన, గోరోజన అర్చన, కర్పూర అర్చన, పచ్చకర్పూరం తెచ్చియండి ఒక పది కేజీలు, ఒక పదిహేను కేజీలు మీ పేరిన అర్చన చేస్తాం. ఇలా ఏదో ఒక ద్రవ్యమో వస్తువో ఏదో ఒక పద్ధతిలో మీరు పీఠానికి సహకరించుకోవచ్చు. వాటితో పాటు రోజు సహస్ర చండీ యాగం ఉంటుంది.
పాడ్యమి నుంచి దశమి వరకు ప్రతిరోజు వెయ్యి పారాయణలు చేసి వెయ్యి ఆహుతులు అమ్మవారికి చండీ సహిత మూలమంత్ర సహిత ఆహుతులు ఇస్తారు. కాబట్టి హోమానికి సంబంధించిన ద్రవ్యములు కానీ, సమిధలు కానీ, నెయ్యి కానీ ఏదో ఒకటి మీరు సమర్పించి పుణ్యభాజనులు కావాలని అమ్మవారి యొక్క వాక్కుగా మిమ్మల్ని ఆశీర్వచనం చేస్తున్నాను. చూడండి, సుకృతం ఎన్నడూ చెప్పి రాదు, పుణ్యం ఎప్పుడు చెప్పి రాదు. వస్తుంది అంటే వదులుకోకూడదు, వదులుకున్నామంటే మళ్ళీ రాదు, రాదు, రాదు. అంటే హెచ్చరించి మిమ్మల్ని డొనేషన్ చేయమనట్లేదు, గాడ్ ప్రామిస్. మిమ్మల్ని అంటే చెప్పి చేపించుకుందామని కాదు, సత్యం తెలియపరుస్తున్నాను. ఇప్పుడు ఒక కంపెనీ యాజమాన్యం కొన్ని స్కీమ్స్ ప్రకటించింటది. ఎందుకు ప్రకటిస్తుంది? వాళ్లకు కంపెనీ యొక్క ఎస్టిమెంటల్ రెవెన్యూ కన్నా ఎక్కువ రెవెన్యూ గ్యాదర్ అయితే స్కీమ్ రూపంలో దాన్ని ఖర్చు పెడతారు వాళ్ళు. ఏదో విధంగా డబ్బు అయిపోగొట్టాలి, లేకుంటే అది బ్లాక్ మనీ కింద కన్వర్ట్ అవుతుంది కదా అని. ఆ విధంగా పీఠం సకల జనుల యొక్క సమ్మతమై కొన్ని మాన్యుమెంటలీ దర్శనాలను తీసుకున్నది. తీసుకొని ఆ దర్శనాలను లోకాలకు ప్రసాదించే కోణం లోపల ఇటువంటి తంతులు కైంకర్యాలు రచించి దీని రూపంలో భక్తులకు ప్రసాదించే పుణ్యకంగానే వీటిని రచించాము. కాబట్టి చెయ్యొచ్చు. ఇది చాలా అద్భుతమైనటువంటి అవకాశం. శుభం, స్వస్తి.